ప్రభుత్వం ఇచ్చిన భూములను కొందరు ఆక్రమించుకున్నారని, తమ భూములను అప్పగించాలంటూ తుమ్మలపల్లి గ్రామం దళితులు కొమరగిరిపట్నం గ్రామంలో అసైన్ భూముల వద్ద నిరాహార దీక్ష చేపట్టారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం కొమరగిరిపట్నం ఊటగుంట మెరకలో ఉన్న అసైన్ భూముల విషయంలో బాధితులందరూ నిరాహార దీక్ష చేపట్టడంతో పలువురు సంఘీభావం తెలిపారు. ఈ విషయం తెలుసుకున్న మండల తహసీల్దార్ నాదెళ్ల సాంబశివప్రసాద్, రెవెన్యూ ఇన్స్పెక్టర్ మేడిద దుర్గా శ్రీనివాస్, గ్రామ ఎస్ఐ హరీష్ కుమార్, రెవెన్యూ అధికారి పెనుమాల వెంకటేశ్వరరావు దీక్షా శిబిరం వద్దకు చేరుకొని సమస్యను అడిగి తెలుసుకున్నారు. రెవెన్యూ అధికారులు 20 రోజుల్లో భూముల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చి దీక్షను విరమించమని కోరారు. చెరువుల వద్ద ఉన్న ఇంజన్ను తొలగించాలని, చెరువులో సీడు వేయరాదని నిరసనకారులు డిమాండ్ చేశారు. అధికారులు ఇచ్చిన గడువులోపు మా భూములు మాకు స్వాధీనపరచాలని, లేని యెడల పెద్ద ఎత్తున దీక్ష చేపడతామని, న్యాయం చేస్తారనే నమ్మకంతో దీక్ష విరమిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో చింతా వీరప్రసాద్, యలమంచిలి రమేష్ బాబు, కుంచే శ్రీనుబాబు, కంట్రు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పించాలి, ఇప్పించాలి. అక్రమదారుల నుండి అక్రమదారులను, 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 అక్రమదారుల నుండి, అక్రమదారుల నుండి, అక్రమదారుల నుండి, అక్రమదారుల నుండి, అక్రమదారుల నుండి, అక్రమదారుల నుండి, అక్రమదారుల నుండి. అక్రమంగా గుత్తుల దుర్గారావు, నాగరాజులు మా భూమిని ఆక్రమించుకున్న 6 ఎకరాలని, 6 ఎకరాల్లో 3 ఎకరాలు ఇలా చెరువు తవ్వేసి 12 అడుగులు 15 అడుగులు లోతు తవ్వేశారన్న చెరువు ఇది. ఇసుక అమ్మేసుకుని అక్రమ దందా చేశారు, ఇసుక దందా. ఇక్కడ మొత్తం ఇది చెరువు మొత్తం ఇది అంతా కూడా 3 ఎకరాలు, ఇది అవతల ఇవతల కూడా 3 ఎకరాలు ఉంది. ఈ 3 ఎకరాలని చెరువులు తవ్వేసి మిగతా 3 ఎకరాలను కూడా వాళ్ళు కబ్జా చేసి ఈ 2 చోట్లకి మమ్మల్ని రానివ్వకుండా ఆపుతున్నారు. దానికోసం మేము ఎంత దూరమైనా వెళ్తాము, ఎన్ని రోజులైనా సరే ఇలా నిరాహార దీక్ష చేసి మా భూములు మాకు దక్కేదాకా ఇక్కడే ఉంటాం.
తోటలు తిండి సర్వే తోటలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం తుమ్మలపల్లి గ్రామానికి చెందిన దళితులం మేము. ఉమ్మడి కొమరగిరిపట్నం పంచాయతీలో గవర్నమెంట్ వారు ఇచ్చిన ఎకరం భూములు దళితులందరికీ ఇచ్చారు. ఆ భూముల్ని కొంతమంది రాజకీయ పలుకుబడితో కబ్జా చేసి ఆక్రమించుకుని మా మీదకి దౌర్జన్యానికి దిగుతున్నారు. వారికి కొంతమంది ప్రజాప్రతినిధులు, మండల స్థాయి నాయకులు అండదండలు చూసుకుని మా మీదకి దౌర్జన్యానికి దిగుతున్నారు. మా భూముల కాడికి మమ్మల్ని రాకుండా అడ్డుకుంటున్నారు. మాకు న్యాయం చేయాలి. దళితులమని వివక్ష చూపించి ఇలాంటివి చేస్తే కనుక రాజకీయ భవిష్యత్తు ఉండదని తెలియజేస్తున్నాం.
అందరికీ జై భీమ్ అండి. మాది అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం తుమ్మలపల్లి గ్రామం. మాకు దళితులకి ఎకరం ఎకరం చెప్పిన కొమరిగిపట్నం ఉమ్మడి గ్రామం ఉన్నప్పుడు ఎకరం ఎకరం భూమి ఇచ్చారు. ఇప్పుడు గుత్తుల దుర్గారావు నాగరాజు గారు మా భూమి ఆక్రమించి, మా భూములు ఆక్రమించి మమ్మల్ని రానివ్వకుండా దళితమని వాళ్ళు ప్రజాప్రతినిధులు రాజకీయం చేసి మా భూముల దగ్గరికి రానివ్వకుండా మమ్మల్ని అడ్డుకడుతున్నారండి దళితులమని. దయచేసి మా భూములు మాకు ఇప్పించవలసిందిగా కోరుచున్నాం. జై భీమ్.
తహసీల్దారు అల్లవరం మాట్లాడుతున్నానండి. నిన్న తుమ్మలపల్లి గ్రామానికి చెందిన సుమారు 15 మంది కొమరగిరిపట్నం ఎస్ఐన్ ల్యాండ్స్ దగ్గర ధర్నా చేశారు. నేను ఉదయం ఏంటంటే తుమ్మలపల్లి గ్రామానికి చెందిన ఆరుగురికి పూర్వకాలంలో అంటే వాళ్ళ తండ్రులకు కానీ వాళ్ళ తాతలకు కానీ ప్రభుత్వం వాళ్ళకి ఒక్కొక్క వ్యక్తికి 94 సెంట్లు చొప్పున ఆరుగురికి 5 ఎకరాల 64 సెంట్లు ఎంతో పంపిణీ చేసినట్టు, అది ఇతరులు ఆక్రమించి వాళ్ళ చేతుల్లో ఉన్నట్టు వాళ్ళు పిటిషన్ ఇచ్చారు. కలెక్టర్ గారికి కూడా బుధవారం కలెక్టర్ గారికి ఇచ్చారు. దాని మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఈలోపు వీళ్ళు మళ్ళీ ఆ మరుసటి రోజునే వీళ్ళు ధర్నాకి చేయడం వల్ల అక్కడికి ఎస్ఐ గారితో పాటు వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఏంటంటే ఇదే ప్లీ చెప్పారు, ఇది మాకు చెందిన భూమి కాబట్టి ఇది ఇతరులు కొమరగిరిపట్నం గ్రామస్తులు ఒక ఆయన ఈ 6 ఎకరాల్లో తన స్వాధీనంలో పెట్టుకున్నాడండి భూమి, ఇది మాకు చెందిన భూమి కాబట్టి మా పూర్వీకులకు చెందిన భూమి కాబట్టి మాకు కాబట్టి తిరిగి మాకు అప్పచెప్పని చెప్పేసి వాళ్ళ యొక్క అభ్యర్థన అది. దాని నిమిత్తమే వాళ్ళు ధర్నా చేయడం మొదలుపెట్టారు. అయితే ఈ సందర్భంలో వాళ్ళు చెప్పినది ఏంటంటే ఇది దాని మీద మన రెవెన్యూ ఇన్స్పెక్టర్, గ్రామ రెవెన్యూ అధికారి ఇద్దరు కలిపి కూడా దాని మీద ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇస్తారు. అది అసైన్ ల్యాండ్ కింద రికార్డ్ అంటే వీళ్ళ దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు అంటున్నారు, పట్టాలు ఇచ్చినట్టు కానీ ఇంకోటి కానీ. కానీ మా రెవెన్యూ రికార్డు దాకా కొన్ని పేర్లు కూడా నమోదై ఉంటాయి. కాబట్టి మా రెవెన్యూ రికార్డులు బేస్ చేసుకుని అలాగే వీళ్ళ దగ్గర ఏమైనా ఉన్నాయేమో రికార్డు వీళ్ళ దగ్గర కూడా తీసుకుని అట్ the same time అటుపక్క ఎవరి చేతిలో అయితే ఈ భూమి స్వాధీనంలో ఉందో ఆ వ్యక్తిని కూడా సంప్రదించి వాళ్ళ దగ్గర ఉండే రికార్డు అసలు వాళ్ళ చేతుల్లోకి ఎలా వచ్చింది ఏంటనేది పరిశీలించి, ఒకవేళ ఇది అసైన్ ల్యాండ్ని ఇతరులు అతని చేతుల్లో కానీ ఉన్నట్లయితే కొనుగోలు చేసిన వ్యక్తి కానీ లేదంటే లీజు తీసుకున్న వ్యక్తి కానీ చేతుల్లో ఉన్నట్లయితే ఇలాగ అసైన్ భూములు అమ్మడం కొనుగోలు చేయడం రెండు కూడా ఈ POT act 1977 ప్రకారం కూడా అది నిషేధం ఉంది, ఆ పని చేయకూడదు. ఆ విధంగా కానీ ఇందులో జరిగినట్టయితే ఇటు వీళ్ళకి అటు వాళ్ళకి కూడా నోటీసులు చట్ట ప్రకారం నోటీసులు జారీ చేసి దాని మీద తదుపరి చర్యల నిమిత్తం కూడా పై అధికారులకు నివేదిక సమర్పించి తగు చర్యలు వెంటనే కూడా తీసుకోవడం జరుగుతుందని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగిందండి. అది వాళ్ళకి నేను నిర్దిష్టంగా వాళ్ళు హామీ కావాలని ఉద్దేశం పడ్డారు. దాన్ని ప్రొసీజర్ ప్రకారం జరగాల్సిన అవసరం ఉంది కాబట్టి ఒక ఎంక్వైరీ చేసిన తర్వాత ఒక 5 రోజులు, తర్వాత నోటీసు వాళ్ళకి ఇచ్చిన దానికి సమాధానం ఇవ్వడానికి ఒక 15 రోజులు, తర్వాత వాళ్ళు సమాధానం ఇవ్వడానికి ఒక 4 రోజులు టైం వాళ్ళు తీసుకోవడం, తర్వాత దీని మీద డీటెయిల్ రిపోర్ట్ తయారు చేయడానికి సుమారు ఒక నెల రోజులు పడుతుందని ఉద్దేశం పడ్డాము. దాని మీద అది ఒక నెల రోజుల తర్వాత దీని మీద పై అధికారులకు నివేదిక పంపడం జరుగుతుంది కాబట్టి తదుపరి చర్యలు తీసుకుంటాను. దానికి వాళ్ళు సంతృప్తి చెంది వాళ్ళు నిన్న నిరాహార దీక్ష మన ధర్నా కార్యక్రమాన్ని నిన్న ఉపసంహరించుకున్నారు.
జరుగుతున్నది ఇది. కాబట్టి ఇటువంటిది ఏదైనా ఉంటే ఇవాళ నుంచే దాని మీద ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు మా వాళ్ళు కూడా అనేది. ఎంక్వైరీ అయిపోయిన తర్వాత తుది నివేదిక మట్టికి రెవెన్యూ అధికారి వారికి, జిల్లా కలెక్టర్ వారికి కూడా వాళ్ళకి సమర్పించడం జరుగుతుందండి.